వైఎస్ఆర్సీపీని మరింత బలోపేతం చేసేందుకు పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నాయకులు క్యాడర్ని స్ట్రెంథన్ చేసేందుకు అనేక రకాలైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో నా కార్యకర్తలు నా కుటుంబం కార్యక్రమం ప్రారంభమైపోయింది. ప్రధానంగా కార్యకర్తలు ఆత్మస్థైర్యం ఏ రకంగా పెంపొందించడానికి ఆయన మాట్లాడుతున్నారు, ఏం చేస్తారన్న విషయాన్ని కూడా ఆయన తెలుసుకున్నాను. చెప్పండి, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కేడర్ను ఉద్దేశించి మాట్లాడుతుంది. మీ నియోజకవర్గాల పరిధిలో కేడర్ని ఏ రకంగా సమావేశపరుస్తారు? ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలు రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఏ రకంగా సంసిద్ధం చేస్తారు?
వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒక ఎమోషన్లోంచి ఒక కుటుంబం మీద ఉన్నటువంటి అమితమైనటువంటి అభిమానంతో పుట్టుకొచ్చినటువంటి పార్టీ. మరి ఆ వేళ నుంచి ఈ వేళ దాకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని గుండెల నిండా అభిమానాన్ని నింపుకుని ప్రేమాభిమానాలతో పార్టీని నడిపించినటువంటి అనేక మంది కార్యకర్తలు ఉన్నారు. అయితే వాస్తవానికి ఒకంత మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా బహుశా గడిచినటువంటి ఐదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఒక పక్కన కోవిడ్ కారణంగా కావచ్చు, లేకపోతే రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు రీత్యా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ఏ రకంగా ప్రజలకి మేలు చేయాలనేటువంటి దానికే పెద్దపీట వేయడం జరిగింది. దాని మీద ఎక్కువ ధ్యాస కూడా పెట్టడం జరిగింది. కాస్త కార్యకర్తల విషయంలో ఒకంత పూర్తిగా వాళ్ళకి ప్రాధాన్యత అంశంలో కావచ్చు, లేకపోతే వాళ్ళకి వాళ్ళు పడినటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు విషయంలో కావచ్చు, చిన్న చిన్న లోటుపాట్లు అక్కడక్కడ ఉన్నవి. అవి డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో వాటిని పూర్తిగా ఎక్కడ ఆ రకమైనటువంటి లోటు లేకుండా చూస్తాను అనేటువంటి ఒక భరోసాను కూడా నిన్నటి రోజు మనందరం కూడా గమనించాం. అయితే ముఖ్యంగా ఈవేళ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు సహజ సిద్ధంగా ఎప్పుడు ఆయన రాజకీయ జీవితం మొత్తం కూడా ఎప్పుడు చూసినా ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేతులు ఎత్తేసి ఆర్థిక పరిస్థితి ఈ రకంగా ఉంది, నేనేమీ చేయలేకపోతా ఉన్నాను అనేటువంటిది సహజంగా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారిని మనం కొత్తగా అంతకు మించి ఏమీ ఊహించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే మరొకసారి ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతూ చంద్రబాబు నాయుడు గారితో పాటుగా అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే ఇటు బీజేపీ కావచ్చు, ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో ఏ రకమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల్ని మోసగించారో మరొకసారి అదే రకమైనటువంటి మోసాన్ని చవిచూశారు ఈవేళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. సరే, ఏదో మనం మోసపోయాం అనేటువంటి బాధతో ఒక పక్కన ప్రజలుంటే, మరో పక్కన బాబు ష్యురిటి భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి నినాదాన్ని కాస్త బాబు ష్యురిటి బాదుడు గ్యారంటీ అన్నట్టుగా ఒక పక్కన ఇసుక, మద్యం, లేక మట్టి కావచ్చు, అన్ని రకాలుగాను ఎక్కడ ఏది దొరికితే అది కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసి సామాన్యుడి యొక్క నడ్డు విరుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈవేళ స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మట్టి.
సరే, ఇదంతా ఒక పక్కన అయితే ఈవేళ ముఖ్యంగా బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఎంతగా ఇబ్బంది పెడతా ఉన్నారో, ఒక పక్కన కేసులు పెట్టడం కావచ్చు, లేకపోతే వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయడం కావచ్చు, లేకపోతే వారికి సంబంధించినటువంటి ఆస్తుల్ని నష్టపరిచేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, అక్కడ ఇక్కడ అని లేకుండా శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి చిత్తూరు వరకు, రాయలసీమ జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, అక్కడ ఇక్కడ అని లేదు, మొత్తం ప్రతి ప్రాంతంలోని కూడా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి అనేటువంటి ప్రయత్నం మాత్రమే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఎవరు కూడా తాటాకు చప్పుళ్ళకి బెదిరిపోయేటటువంటి వాళ్ళు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. డెఫినెట్గా మరింత రెట్టించినటువంటి ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్ళడానికి గ్రామ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక నిర్మాణాత్మకంగా ఒక ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా భారతదేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటే ఒక కార్యకర్తల పార్టీగా దీన్ని స్ట్రెంథన్ చేసేటటువంటి దిశగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మేము కూడా ప్రత్యేకించి మా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా పూర్వం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఒక సామాన్య కార్యకర్తగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారనంటే ఏమాత్రం కూడా అనుమానం లేకుండా అందులో ప్రధానమైనటువంటి భూమిక కార్యకర్తలు పోషించారు. మరి ఆ వేళ నుంచి ఈ రోజు దాకా కూడా మా కుటుంబంతో నిత్యం ప్రయాణం చేస్తూ కష్టాల్లోని మాతో ఉన్నారు, ఇబ్బందుల్లోని మాతో ఉన్నారు. ప్రతి సందర్భంలోని కూడా ఏదో అవసరాలకి అనుగుణంగానో లేకపోతే ఏదో అధికారం ఉన్నప్పుడు మనతో ఉందాం అన్నట్టుగానో కాకుండా ప్రతి గ్రామంలోని కూడా ఒక బలమైనటువంటి వర్గం, ఒక బలమైనటువంటి ప్రజలకి మేలు చేయాలనేటువంటి సంకల్పం కలిగినటువంటి కార్యకర్తలు ఈవేళ మా నియోజకవర్గంలో ప్రత్యేకించి ఉన్నారు. కాబట్టి వాళ్ళల్లో మరింత ఒక ధైర్యాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళ కష్టాలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ వాళ్ళకి సంబంధించి ఏ రకమైనటువంటి సాధక బాధకాలు ఉన్నా కూడా వాటిని మరింత దగ్గరగా వాళ్ళకి చేరువుగా ఉండి వాటిని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతోనే ఏదో ఉపన్యాసాల కిందో లేకపోతే ఏదో మీటింగుల కిందో వేల మందినో గ్యాదర్ చేసేటటువంటి కార్యక్రమం కింద కాకుండా ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని భుజం మీద వేసుకుని దాని బరువు కింద కాకుండా రాష్ట్రం కోసం బాధ్యత కింద భావించినటువంటి ప్రతి కార్యకర్తకి కూడా ఓ ధైర్యాన్ని కల్పించడం కోసం ఇవాళ నియోజకవర్గంలో నా కార్యకర్తలు నా కుటుంబం అనేటువంటి కార్యక్రమానికి ఇవాళ రాజానగరం మండలం సీతారాంపురం గ్రామం నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. డెఫినెట్గా ప్రతి గ్రామానికి వెళ్తాం, ప్రతి కార్యకర్తతోని కూడా వన్ టు వన్ వాళ్ళతో మమేకమై వాళ్ళకి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా కూడా మా సమస్య కింద భావించి వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ని నింపి రానున్నటువంటి రోజుల్లో ఒక బలీయమైనటువంటి ఒక బలమైనటువంటి పార్టీ కింద డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో పార్టీని మరింత స్ట్రెంథన్ చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తామని చెప్పి.
వారికి అండగా ఉన్నామని చెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చెప్తున్నారు. దీనికి సంబంధించి సీతానగరంలోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం, సీతారాంపురంలోనే శ్రీకారం చుట్టామని, ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తల్లో ఇదే రకంగా మనోస్థైర్యం నింపడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తానని చెప్తున్నారు. రాజానగరం నియోజకవర్గం నుంచి వీడియో హరీష్ ఫర్ సాక్షి.